విశాఖలో ఓ కోఆపరేటివ్ సంస్థ స్థాపించి కొన్ని వందల మంది చేత వందల కోట్ల రూపాయల డిపాజిట్లు సేకరించి ఇప్పుడు బోర్డు తిప్పేసినటువంటి రిటైర్డ్ ఐఆర్ఎస్ అధికారి కటికల శివభాగ్యరావు కోసం ఇప్పుడు పోలీసులు గాలిస్తున్నారు. రెండు వేల ఎనిమిదిలో విశాఖలోని ఏదైతే సీతంపేట ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలోని Sneha mutually aided cooperative society పేరుతోటి ఒక సంస్థ స్థాపించి దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు సేకరించి అతను డిపాజిట్లకు అందరినీ మోసం చేసి బోర్డు తిప్పేశారని చెప్పేసి డిపాజిటర్లంతా కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఇప్పుడు అతని కోసం గాలించే పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఈ మధ్యలో కాలంలోనే కొంతమంది డైరెక్టర్లను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎందుకంటే మెయిన్ వ్యక్తులు ఎవరో కూడా అందుబాటులో లేకపోవడంతో ఇప్పుడు డైరెక్టర్లను కూడా అందుబాటులో తీసుకునే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం ఇప్పుడు మనం ఈ విశాఖలో సీతంపేట ప్రాంతంలో ఉన్నటువంటి స్నేహ కార్యాలయం వద్ద ఇప్పుడు మనం ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు, స్నేహ మాక్స్ లిమిటెడ్ అనే కార్యాలయం వద్ద ఉన్న ఈ బిల్డింగ్ కూడా స్నేహ మాక్స్ సంబంధించినటువంటిది. ప్రస్తుతం ఇది కూడా ఈ బిల్డింగ్ కూడా జప్తులోనే ఉంది. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి లోన్లు తీసుకొని వాళ్ళు కట్టకపోవడం కారణంగా డిఫాల్టర్ అయిన నేపథ్యంలో బ్యాంక్ అధికారులు కూడా జప్తు నోటీసులు కూడా అక్కడ నోటీస్ బోర్డులకు అంది పెట్టడం కూడా జరిగింది. ఇప్పుడు దీ ఇప్పుడు తాజా పరిణామాలపై మనతో మాట్లాడేందుకు డిపాజిటర్ బోయిన అప్పారావు గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది? ఈ సంస్థ పేరిట మీరు ఏ విధంగా ఫిర్యాదులు ఇచ్చారు?
ఆ క్యూటీవీ ప్రేక్షక మహాశయులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇది యాక్చువల్గా మేము గత సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క స్నేహ మాక్స్ సంస్థ మీద ఒత్తిడి తీసుకొస్తూనే ఉన్నాము. గత two thousand twenty four May నెల నుంచి కూడాను మా తాలూకా డిపాజిట్లు చెల్లించమని మేము ఆయన్ని అడుగుతున్నాం. కానీ అక్కడ సీఈఓ పున్నారావు గారిని ఎన్నిసార్లు అడిగినా ఫలితం లేకుండా పోయింది. అలాగే భాగ్యరావు గారిని కూడా పిలిచి అడగడం జరిగింది. ఆయన సెప్టెంబర్లో ఒక మీటింగ్ పెట్టారు. ముప్పై నవంబర్ కల్లా డబ్బులు పే చేసేస్తానని హామీ పత్రం రాసి ఇచ్చాడు. అయినా అది నెరవేరలేదు. తర్వాత డిసెంబర్ అన్నాడు, డిసెంబర్ అవ్వలేదు. మార్చి అన్నాడు, మార్చి అవ్వలేదు. అక్కడి నుంచి అలా వాయిదాలు వేసుకొస్తూనే ఉన్నాడు తప్పించి మనిషి కూడా కనబడలేదు. మేము ఎవరు ఫోన్లు చేసినా ఫోన్లు ఆయన ఎత్తడం లేదు. సరే, మా పని మేము చేయాలి కదా ఉద్దేశం మీద మేము ఒక మన గౌరవనీయులైన సిపి గారిని మేము vishakapatnam సిపి గారిని కలవడం జరిగింది. ఆయన మా యొక్క ప్రాబ్లమ్స్ ఆలకించి మేము కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇస్తే మీరు పోలీస్ స్టేషన్లో ఆ కన్సర్న్ ఏరియా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టమని చెప్పడం జరిగింది. మేము ఆ విధంగా కంప్లైంట్ పెట్టాము. అలాగే అక్కడ ఏ దువ్వాడ ఏరియాలో స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ యాక్చువల్గా మ్యా మ్యాక్సిమం మాకు ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఈ సొసైటీలో సభ్యులుగా ఉన్నారు. వాళ్ళందరికీ పెన్షన్ లేకుండా వచ్చిన డబ్బులన్నీ అందులో వేసేసి డిపాజిట్లో ఏదో వడ్డీ వస్తుంది కదా నెల అనే ఉద్దేశంతో వాళ్ళకి వచ్చిన రిటైర్మెంట్ సొమ్ము అంతాను ఈ సొసైటీలో వేయడం వల్ల వాళ్ళకు కూడా జీవనోపాధి లేకుండా పోయింది. ఎక్కువగా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి దువ్వాడలో ఒక పది మందితో అక్కడ ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది. కానీ పది మందికి పెట్టినా మొత్తం నూట అరవై ఆరు మందికి న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే మేము పెట్టాం తప్పించి పది మందికి ఒకరికే కాదు. అంటే ఈ విధంగా ఆయన మా దగ్గరకు వచ్చి ఒక కాంప్రమైజ్ ప్రపోజల్కి వస్తాడనే ఉద్దేశం మీద నూట అరవై ఆరు మందికి ఇరవై ఏడు కోట్ల రూపాయలు మనకి ఇవ్వాలి. అతను అసలు ఒక ఎనిమిది కోట్లు వడ్డీ కింద వడ్డీ కింద కూడా ఇవ్వాలైనా మొత్తం టోటల్ ముప్పై ఐదు కోట్లు ఒక మా నూట అరవై ఆరు మంది సంఘ సభ్యుల కోసం మేము మాట్లాడుతున్నాం. అంటే ఇంకా చాలామంది ఉన్నారు సంఘ సభ్యులు కాకుండా ఇంకా వేరేగా కూడా ఉన్నారు. ఒక రెండు వేల ఐదు వందల మంది మెంబర్స్ ఉన్నట్టు మాకు వినికిడి దగ్గర దగ్గర డెబ్బై ఎనభై నుంచి వంద కోట్ల వరకు అంటే స్నేహ టీ స్నేహ మ్యాక్సే కాకుండా స్నేహ టీవీ అని పేరుతో కొన్ని డబ్బులు వసూలు చేశాడు షేర్స్ కింద. స్నేహ బ జై భీమ్ భూ జై భీమ్ జై భీ భూమి అని టీవీ అని అది కొంత వసూలు చేశాడు. అంబేద్కర్ టీవీ అని కొంత వసూలు చేశాడు. మాస్టర్ టీవీ అని కొన్ని వసూలు చేశాడు. ఈ అంతా కలుపుకుంటే ఏమవుతుందో మాకు తెలియదు. స్నేహ చిట్స్ అని కొంత వసూలు చేశాడు. అది కాకుండా స్నేహ హౌసింగ్ కాలనీస్ కొన్ని అవి కూడా వసూలు చేశాడు. అదంతా డబ్బు ఏమిటో తెలియదు. కానీ అంటే మేము సంఘంలో ప్రస్తుతానికి డిపాజిట్లకి రిఫండ్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. మిగతా వాటిలో కూడా ఉన్నది అదంతా ఇదంతా కలిపి దగ్గర దగ్గర ఎనభై వంద కోట్ల వరకు ఉంటుందని మా యొక్క అంచనా. కానీ ప్రస్తుతం మా సంఘంలో ఉన్న నూట అరవై మంది సభ్యుల కోసం మేము అడుగుతున్నాం. ఇరవై ఏడు కోట్లు అసలు ఉంటుంది, ఎనిమిది కోట్లు వడ్డీ ఉంటుంది, మొత్తం ముప్పై ఐదు కోట్లు ఆయన తాలూకు ఆస్తులు జప్తు చేసి మాకు డబ్బులు ఇప్పించాల్సిందని సదరు గవర్నర్ కమిషన్ గారిని కోరడం జరిగింది.
మీరు ఏ సంస్థలో పనిచేసి రిటైర్ అయ్యారు?
సార్, నేను భారతీయ స్టేట్ బ్యాంక్లో పనిచేసి రిటైర్ అయ్యాను సార్. నేను ఇక్కడ వడ్డీ కోసం వేసుకోలేదు, ఎందుకంటే నాకు ఎక్కడికైనా నాకు వడ్డీ నా బ్యాంక్లో నాకు వడ్డీ బాగా వస్తుంది. అప్పటికి వీళ్ళు ఏంటంటే అంబేద్కర్ ఐడియాలజీ అనే పదం వాడడం వల్ల సరే మనం కూడా డైరెక్ట్గా సేవ చేయకపోయినా కొంతైనా సేవ చేసి ఉద్దేశం చేశాను. వడ్డీ కోసం నేను వేయలేదు యాక్చువల్గా. ఎందుకంటే నేను ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ఆయన ఒక్కొక్క పద్ధతికి ఒక్కొక్కటి ఉంది.
ఎంత వడ్డీ ఇస్తున్నారు?
Okay, that is depend upon the board ఇష్ట ప్రకారం ఉంటుంది. ట్వెల్వ్ పర్సెంట్ కొంతమందికి, థర్టీన్ పర్సెంట్ కొంతమందికి, ఈ విధంగా ఆయన వడ్డీలు ఇచ్చుకుంటూ పోయాడు. అలాగే హైదరాబాద్లో ఎక్కువ ఇక్కడికన్నా వడ్డీ హైదరాబాద్లో వస్తుందనేసి ఇక్కడ కొంతమంది డిపాజిట్ని హైదరాబాద్ కూడా ఆయన వేయించుకో వేయించుకునే పరిస్థితి వచ్చిందండి. అంటే ఇక్కడ వాళ్ళు క్లోజ్ చేసుకున్నారు, క్లోజ్ చేసుకుని హైదరాబాద్ కూడా ఆయన వేయించుకునే పరిస్థితి వచ్చింది. అక్కడ ఎక్కువ, ఎక్కడికన్నా ఎక్కువ ఇస్తున్నారు అంటే అక్కడ మేబీ అక్కడ బిజినెస్ తక్కువ ఉండొచ్చు, అట్రాక్ట్ కోసం వాళ్ళని కొంతమంది అక్కడ షిఫ్ట్ చేసుకోవడం అది మనకు అది కాదు. కానీ మేము ఇక్కడ వైజాగ్లో ఉన్న సభ్యుల కోసం మేము ఈ సంఘం పెట్టి పోరాడుతున్నాం. మాకు నూట అరవై ఆరు మందికి న్యాయం చేయాలని సిపి గారిని కలవడం జరిగింది. ఇరవై ఏడు ప్లస్ ఎనిమిది ముప్పై ఐదు కోట్లు మాకు రావాలండి.
అంటే ఇప్పుడు రెండు వేల ఎనిమిదిలో ఈ సంస్థ స్థాపించారు. దాదాపుగా ఇప్పుడు మీరే నూట అరవై ఆరు మంది ఉన్నారు. ఇంకా ఇంకా ఎక్కువ మంది కూడా ఉన్నారని చెప్పేసి అని అంటున్నారు. మరి వాళ్ళు ఎవరు కూడా అక్కడ పోలీసులు ఫిర్యాదులు చేయలేదండి?
అంటే యాక్చువల్గా మ్యాక్సిమం వచ్చేసారండి దీంట్లోనూ. పోలీసులు ఫిర్యాదు చేయలేదంటే వాళ్ళు చేయలేదు, వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంది, కొంతమంది వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంది, వాళ్ళ పేర్లు మాకు తెలియవు. అందువల్ల మేము మాకు యాక్చువల్గా మాకు తెలియదు అనమాట. ఎవరో ఒకరు ఎదురు వస్తున్నారు, మేము ఒకటి చెప్తున్నాం, ఈ నూట అరవై ఆరు మందికి మేము ఏం పని చేయలేకపోతున్నాం ప్రస్తుతానికి. మిగతా వాళ్ళు ఒక ఐదు ఆరు వచ్చారనుకోండి, వాళ్ళు చేర్ చేర్ చేసుకుని ఏముంది చేయలేము కదా ఉద్దేశం మీద మేము అక్కడ ఆపాము. మాకు తెలియదు యాక్చువల్గా మిగతా వాళ్ళు ఎవరెవరు ఎక్కడ ఉంటారో మాకు తెలియదు. ఇదంటే మౌత్ క్యాంపస్ మీద వెళ్ళింది తప్పించి నూట అరవై మందికి ముందు యాక్చువల్గా ఒక ఇరవై మందితో మేము మాట్లాడుకుంటే అది మౌత్ క్యాంపస్ మీద నూట అరవై మంది వరకు వచ్చింది. ఎందుకంటే డేటా మేము అడిగాం, డేటా ఇవ్వలేదు. ఫోన్ నెంబర్లు అడిగాం, ఎవరు మ్యాక్స్ వాళ్ళండి, స్నేహ మ్యాక్స్ పున్నారావు గారు కానీ భాగ్యరావు గారిని, ఇవన్నీ డేటా అడిగాం, వాళ్ళు ఇవ్వలేదు. ఇస్తే మాకు కొంత సమాచారం ఉండేది.
ఇంత పెద్ద మొత్తంలో డిపాజిట్లు వేశారంటే మాత్రం ఏదో నమ్మకం ఉండే ఉంటుంది. ఏ నమ్మకం మీద ఎంత డిపాజిట్లు వేశారు?
సార్, ఆయన ఒక ఇన్స్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఇక్కడికి వచ్చాడండి. వైజాగ్లో ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్గా ముందు జాయిన్ అయ్యాడండి. తర్వాత ఇక్కడ స్నేహ క్లబ్ అని ఒక వ్యవస్థ పెట్టాడు, రెండు వేల రెండులో పెట్టాడు ఒక వ్యవస్థని. ఆ క్లబ్లో ఏంటంటే ఓన్లీ ఇంట్రా కోఆర్డినేషన్ డిపార్ట్మెంట్ అని ఎవరికైనా ప్రాబ్లం డిపార్ట్మెంట్లో సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని మనం తీర్చుకోవచ్చు, ఒకరికొకరు సహకారం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో క్లబ్ పెట్టాడు ముందు. యాక్చువల్గా ఈ క్లబ్లో ఇక్కడే మేము రెండు వేల రెండు నుంచి మేము సభ్యుల క్లబ్లోను, ఆ క్లబ్లో పెట్టిన తర్వాత నెల నెల వచ్చి ఏదో చిన్న చిన్న మా మాట్లాడుకున్న మీటింగ్లు పెట్టుకుంటారు. ఒక అంటే పేదవాళ్ళకి మనం సాయం చేయొచ్చు క్లబ్ ద్వారా. ఏదైనా క్లబ్ యొక్క ఆశయం ఏంటంటే help to the needy people. A club అయినాను, ఏదైనా స్నేహ క్లబ్ అవ్వచ్చు, ఎల్ఐసి లయన్స్ క్లబ్ అవ్వచ్చు, ఇలా చాలా చాలా క్లబ్లు ఉన్నాయి కదా. ఇవి ఏవైనా ఆ నీడీ పీపుల్ సర్వీస్ చేయడానికి వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఉంటే మన ఏది మెడికల్ కానీ, బుక్స్ కానీ, తర్వాత క్లోత్స్ కానీ, తర్వాత ఇలాంటి ఫెసిలిటీస్ అండి. సో ఆ ఉద్దేశం మీద ఎంప్లాయీస్ అందరం ముందు గెజిట్ ఆఫీస్ అనే పెట్టాడండి ఆయన. స్నేహ క్లబ్ అంది గెజిట్ ఆఫీస్ కిందే పెట్టాడు. ఆ క్లబ్లో ఆఫీసులు అందరూ జాయిన్ అయ్యాం. జాయిన్ అయిన తర్వాత ఏదో మాకు వచ్చిన సహాయక సహాయం చేస్తున్నాం, నెల చందాలు వేసుకొని. తర్వాత ఏప్రిల్ ఫోర్టీన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జయంతి సందర్భంగా ఎస్సీ హాస్టల్స్ అన్నీ అందరూ మెంబర్స్ కొంతమంది తిరిగి వాళ్ళకి ఏదో స్వీట్లని, లేకపోతే ప పుస్తకాలని, లేకపోతే ప ఫ్లాంక్స్ అని, ఇలాంటివన్నీ వాళ్ళకి, లేదా దుప్పట్లని, whatever the need in the hostels మేము వాళ్ళందరికీ సహాయం చేసాం. ఆ ఐడియాలజీతో, అంబేద్కర్ గారి ఐడియాలజీతో పే బ్యాక్ టు సొసైటీ నినాదం ఈయన ఇచ్చాడనే ఉద్దేశంతో మేమందరం ఇందులో జాయిన్ అవ్వడం జరిగిందండి.
ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు అంటే ఈ సంస్థకు సంబంధించి ఆస్తులు ఏమన్నా పోనీ మీకు ఉన్నాయా నమ్మకం కలగడానికి, ఏమన్నా పోనీ నమ్ముకున్న తర్వాత మీకు ఇస్తారని చెప్పి అనడానికి?
అంటే సంస్థలకు ఆస్తులు అంటే ఇప్పుడు ఇది సంస్థ పేరును ఉండొచ్చు, లేకపోతే ఇండివిజువల్గా ప్రెసిడెంట్ గారి ప్రెసిడెంట్ స్వర్ణలత గారి పేరు ఉండొచ్చు, లేదా భాగ్యరావు గారి పేరు ఉండొచ్చు, లేదా డైరెక్టర్ల పేరు ఉండొచ్చు అండి. ఒకవేళ సంస్థ పేరు లేకపోతే ఈ మ్యాక్స్ సొసైటీ ప్రకారం ఇండివిజువల్గా అసెట్స్ కూడా వాళ్ళ లై ఇండివిజువల్గా వాళ్ళు కూడా అందరూ లైబిలిటీ అండి. వాళ్ళ ఇండివిజువల్గా వాళ్ళ పేరునున్న ఆస్తులు కూడా లైబిలిటీ అనేసి కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు చెప్పడం జరిగింది. అందువల్ల ఏంటంటే మాకు కొంత ఆశ ఉంది. ఉన్న స్వర్ణలత గారి పేరుని ఈ బిల్డింగ్ ఉంది, ఇది స్వర్ణలత గారి పేరున ఉంది.
ఎవరండి స్వర్ణలత గారు ఎవరు?
ఆవిడ యాక్చువల్గా మ్యాక్స్ ప్రెసిడెంట్ స్వర్ణలత గారు అండి. ఈ మ్యాక్స్ ప్రెసిడెంట్ స్వర్ణలత గారు భాగ్యరావు గారి భార్య అండి. ఆవిడ కూడా ఇంతకుముందు ఆంధ్ర బ్యాంకులో పనిచేసి విఆర్ఎస్ తీసుకుంది ఆవిడ కూడా. బట్ ఈవెన్ దో ఆవిడ పేరుని బిల్డింగ్ ఉంది. ఈ బిల్డింగ్ మీద ఐదు కోట్లు అప్పు తీసుకున్నారు అప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో ఎయిటీన్లో. ఇప్పటి వరకు రెండు కోట్లు తీర్చినట్టున్నారు, అది కూడా జప్తుకొచ్చింది. మూడు కోట్లు వేలం వేస్తే ఒక ఆరు కోట్లు వస్తుంది, అదొక మూడు కోట్లు మిగులుతుంది. ఆవిడ పేరున ఒక పది ఎకరాల భూమి వెంకటపాలెంలో కొన్నారు, అదొక దగ్గర ఒక పది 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 కోట్లు వస్తుంది. అలాగే ఈ డబ్బులు కొన్ని బినామీగా ఇచ్చినట్టు మాకు అనుమానం అండి. అంటే ఒక సాధారణ వ్యక్తి ఒక పది ఎకరాల భూమి కొన్నాడంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఒక సాధారణ వ్యక్తి, ఒక ఏ ఇన్సూరెన్స్ ఏజెంటు ఒక పది ఎకరాల భూమి కొనాలంటే కనీసం డబ్బు ఉండాలి కదా. ఒక ఐదు లక్ష ఒక కనీసం ఒక రెండు కోట్లని ఉండాలి, కోటి అని ఉండాలి పది ఎకరాలు కొన్నప్పుడు. మరి అలాంటి వ్యక్తికి ఈ వీళ్ళతో పాటు భూమి కొనంటే మనకి అనుమానం వస్తుంది. సో అది మేము బినామీ ఈ ఇక్కడ మన సొసైటీ vishakapatnam నుంచి డబ్బులతోనే అది కొన్నారని మేము అనుకుంటాం. వాళ్ళు ఏ గోలుమాలు చేస్తారో మాకు తెలియదు, ఎందుకంటే అకౌంట్లన్నీ కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారో అప్పుడు తెలుస్తుంది. బట్ మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఇక్కడ డబ్బులతోనే అక్కడ భూమి కొన్నట్టు ఒక బినామీ ఒక ఆయన ఉన్నారండి.
ఇటీవల ఈ మధ్యలోని మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఒక రాజకీయ పార్టీ కూడా స్థాపించాను, ఎన్నికల తరపు నుంచి పోటీ చేశారని చెప్పి కూడా విన్నాం, ఎంతవరకు నిజం?
ఆయన ఆల్ తెలుగు ప్రజా పార్టీని ఒక పార్టీ పెట్టాడండి ఆయన.
చాలామందిని చేర్చుకున్నాడు. ఆఫ్కోర్స్ మేము ఎవరో అందులో చేరలేదు అనుకోండి, మమ్మల్ని కూడా ఆహ్వానించారు కానీ మాకు వద్దని రాజకీయం అనేసి మేము చెప్పేసాం, మాకు అవసరం లేదనేసి. బట్ ఆయన ఇండి ఇండిపెండెంట్గానే పార్టీకి ఏం గుర్తింపు ఏం లేదు. ఆయన ఇండిపెండెంట్గానే బాపట్ల ఎక్కడో పోటీ చేశారండి. ఆ ఓట్లు కూడా చాలా నామినల్గా వచ్చాయి. ఎంత మనం సర్వీస్ చేసినా ఆయన అంటాడు సర్వీస్ చేశానని అంటాడు తప్ప సొంతూరే బాపట్ల అందే, సొంత సొంత మండలం, సొంత జిల్లా పొన్నూరు, అక్కడ సర్వీస్ చేశానని అంటాడు మొత్తం అంతవరకు. But even though is getting very very minimal minimal votes also. That I don't want to comment on that aspect sir.
So మొత్తం అంబేద్కర్ ఆశయ సాధన సమితి పేరుతోటి వీళ్ళందరి దగ్గర కూడా డిపాజిట్లు సేకరించారు. ఈ సంస్థ కూడా ఆ విధంగానే పెట్టడం జరిగింది. ఇందులో సంస్థలు కేవలం ఇప్పుడు ఇక్కడ విశాఖలో ఉన్నటువంటి వారు కొద్ది మంది, అంటే ఇప్పుడు నూట ఇరవై నూట అరవై ఆరు మంది మాత్రమే ప్రస్తుతం ఇప్పుడు అంతా గ్యాదర్ అయ్యి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇంకా ఫిర్యాదు ఇవ్వని వాళ్ళు ఇంకా కొన్ని వేల మంది ఉంటారని చెప్పేసి ఇప్పుడు అప్పారావు గారు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు దీనిపైనే ఇప్పుడు కొంతమంది డైరెక్టర్లు కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఇంకా అసలైన మెయిన్ వ్యక్తులు ఎవరంటే ఇప్పుడు ఈ సంస్థ చైర్మన్ అయినటువంటి కటికల సూర్య శివభాగ్యరావు. ఇతను ఐఆర్ఎస్గా ఉండి ఉన్న టైంలోనే ఇతను వీఆర్ఎస్ తీసుకుని రిటైర్ అయిపోవడం జరిగింది. కనుక ఇతని మీద నమ్మకంతో చాలా పెద్ద ఎత్తున డిపాజిట్లు పెట్టామని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళంతా కూడా ఉన్నత ఏదైతే ఉందో ఉద్యోగాలు చేసిన వాళ్ళే వీళ్ళంతా రిటైర్ అయిన డబ్బుల్ని తీసుకొచ్చి వీటిలో డిపాజిట్ చేశారు. ఆయన అప్పట్లో పన్నెండు శాతం వడ్డీ అధిక వడ్డీ ఇస్తానని చెప్పేసి ఆశ చూపడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఇంకా ఇతరులందరికీ కూడా ఇందులో డిపాజిట్లు పెట్టించడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఆందోళన చెందే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికీ చాలా నుంచి కూడా వీళ్ళందరికీ ఎవరికి వడ్డీలు కూడా ఇవ్వట్లేదు. ఇప్పుడు అసలు కూడా రాదని చెప్పేసి భయంతో వీళ్ళంతా కూడా పోలీసులు ఫిర్యాదు చేశారు. ఇందులో భాగంగా ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ కూడా అయ్యింది. ప్రస్తుతం ఇప్పుడు అతని కోసం పోలీసులు గాలించే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది vishakapatnam తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మౌలన్నతో దుర్గాప్రసాద్, vishakapatnam నుండి.